ఓకే ఫ్రెండ్స్, కొంతమంది చూస్తున్నట్లే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుతున్నామండి. ఈ ఎండకు ఎంతో కష్టపడి వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. మీ సబ్స్క్రైబులు లైక్లే మాకు సంతోషాన్ని ఇస్తాయండి. పాపం డిఎంకే అన్న చూడు ఎండ దెబ్బకి ఎలా కూర్చున్నాడు. దయచేసి సహకరించగలరు. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు వీడియోని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.
బాబు మీ కాళ్ళు జాగ్రత్త చేసుకోండి. ఒకవేళ కాళ్ళు జాగ్రత్త మిగతా పార్ట్ వదిలేయకండి, అదైతే అసలు దొరకదు. వాటి మీద పడినా కట్ అయిపోతుంది. జాగ్రత్త.
ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి వీడియోని లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అయ్యింది ఫ్రెండ్స్. పత్తిపాడు జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగా బలప్రదర్శన పందాలు జరుగుతున్నాయండి. దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నామండి. చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ప్లీజ్ లైక్ అండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చేసుకో మొహం మీద. అది అది.
వీడియో చూసే ప్రతి ఒక్కరు పేరు పేరున వీడియోని లైక్ చేయవలసింది కోరుతున్నామండి. మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యిద్ది. అలానే చూసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుతున్నాం.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ మదమంచిపాడు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నీల మణికంఠారెడ్డి గారు, ఇష్టంరాజుపల్లి, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా, అన్నవరపు వెంకటేశ్వర గారు, శానంపూడి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ జత రావాలి.
అన్న వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున కోరుకుంటున్నాను, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అన్న. చాలా మంది చూస్తున్నారు లేకని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుద్ది వీడియో.
ఏందిదే?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 14 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చెన్నకొల్లు ఒక చేతితో. అరే చిన్నోడా కూర్చోరా. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 58 సెకండ్ల ముందంజలో ఉన్నది.
చిన్న బోర్డులో చూడయ్యా.
ఫ్రెండ్స్, లైవ్ చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కళ్ళు కూడా లైక్ చేయట్లేదని దయచేసి లైక్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎద్దు చూడండి ఎట్ట బస్సు పడుతుందా.
5 నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఫ్రెండ్స్, ఒక్కళ్ళు కూడా లైక్ చేయలేదు, దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోస్ గారు పైకి వచ్చి కూర్చోండి, ఎత్తుగానే ఉంది మీకు. గతంలో కూడా జస్ట్ మిస్ అయ్యారు. 4 నిమిషంలో ఉన్నది.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ఒక్కళ్ళు కూడా లైక్ చేయాలి, దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
3 నిమిషంలో ఉన్నది. 2 నిమిషంలో ఉన్నది. పెన్నాపల్లి ఒక చేతితో ఉపయోగించాలి. 6 రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషంలో 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఆపే.
ప్రస్తుతానికి
వైట్ రైట్ అయిందని ఇటు తిప్పి ఆపే.
6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 5వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి. మరలా తిరిగి 169 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది.
ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయవలసింది కోరుతున్నామండి. ప్లీజ్ లైక్ అండి.
సమయము పూర్తయినది.
మంచిగానే బాగానే లాగిందండి. ఫ్రెండ్స్, వీడియోని ప్రతి ఒక్కరు పేరు పేరున కోరుతున్నాను.
మదమంచిపాటి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నీలం మణికంఠారెడ్డి గారు, విశ్వంరాజుపల్లి, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా. అన్నవరపు వెంకటేశ్వర్లు గారు, శానంపూడి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 1974 అడుగుల 4 అంగుళములు.
ఓకే ఫ్రెండ్స్, 9వ జతతో మళ్ళీ కలుద్దాం.
1974 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
లైవ్ చూసే ప్రతి ఒక్కరికి singam123villageshows తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలండి.